Hi friends, welcome to my channel Chinnari Kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో చెప్పుకుందాం జిత్తుల మారి నక్క అనే కథని. అనగనగా ఒక అడవిలో చాలా జంతువులు ఉండేవి. జంతువులలో నక్క కూడా ఉంది. ఒకరోజు నక్క అటు ఇటు తిరుగుతూ దారికి అడ్డంగా పడి ఉన్న ఒక ఏనుగు శవం కనబడింది దానికి. దానిని చూసి నక్క ఈ విధంగా అనుకున్నది, చాలా కాలంగా ఏనుగు మాంసాన్ని తినాలన్న నా కోరిక ఈరోజు తీరనుంది అని అనుకున్నది. నక్కకి బాగా ఆకలి వేస్తుంది. ఏనుగు శవాన్ని తినడానికి ప్రయత్నించింది. కానీ దానికి ఏనుగు చర్మం చాలా మందంగా ఉండడం వల్ల కొరకలేకపోయింది. కొంతసేపటికి తర్వాత ఒక సింహం అటువైపు వస్తుండడం చూసి దాని దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ విధంగా అన్నది, ఓ అడవి రాజా, నాకు చాలా రోజుల నుండి ఏనుగు మాంసాన్ని తినాలని ఉన్నది. అక్కడ ఏనుగు శవం ఉన్నది. దాని చర్మం మందంగా ఉండడం వలన నేను దాన్ని కొరకలేకపోతున్నాను. నీవు దాన్ని కాస్త కొరికిస్తే నాకు సహాయం చేసిన వారు అవుతారు అని అంది. నక్క మాటలకు సింహం ఈ విధంగా బదులిచ్చింది, ఓ ప్రియమైన నక్క, నీవు నన్ను క్షమించు. నేను చనిపోయిన జంతువుల్ని తినను. అంతేకాకుండా ఒకరు వదిలేసిన మాంసాన్ని, ఒకరి ఎంగిలి మాంసాన్ని నేను తినను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. నక్క ఇంకా ఏమైనా పెద్ద జంతువు అటువైపు వస్తుందేమోని ఎదురు చూడసాగింది. కొద్దిసేపటి తర్వాత ఒక పులి అటువైపు రావడం చూసింది నక్క. నక్కకి ఏనుగు మాంసాన్ని తినాలన్న కోరిక చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఒక ఉపాయాన్ని ఆలోచించి పరిగెత్తుకుంటూ పులి దగ్గరకు వెళ్ళి వినయంగా దానితో ఈ విధంగా అన్నది, ఓ బలవంతుడైన పులిరాజా, నేను ఇక్కడ దగ్గరలోని ఒక ఏనుగు నిద్రపోతూ ఉండడం చూశాను. నీవు చాలా బలంగా ఉన్నావు కాబట్టి నీవు దానిని చంపగలవు. నక్క ఉపాయం తెలియని పులి దానిని చంపడానికి సంతోషంగా అంగీకరించింది. ఇద్దరూ కలిసి ఏనుగు ఉన్న ప్రదేశానికి చేరుకోగానే నక్క పులితో చాలా రహస్యంగా ఈ విధంగా అన్నది, ఇదిగో అక్కడ నిద్రిస్తున్నది, నీవు వెళ్ళి దానిని చంపు అని చెప్పింది. ఏనుగు చచ్చిపోయిందన్న విషయం తెలియని పులి దానిపై దాడి చేసి దానిని కొరికి తినడం ప్రారంభించగానే నక్క గట్టి గట్టిగా సింహరాజా సింహరాజా అని అరవసాగింది. ఆ అరుపులు విన్న పులి తొందర తొందరగా ప్రదేశం నుండి జారుకున్నది. నక్క ఏనుగు మాంసాన్ని చాలా సంతోషంగా తిని చిరకాలంగా ఉన్న తన కోరికను తీర్చుకున్నది. ఫ్రెండ్స్, కథ నచ్చిందా? నచ్చితే కథ నచ్చిందని మీదే ఊరో, మీరు ఎక్కడి వారో, మా కథ ఎక్కడి వరకు వెళ్తుందో ఒక కమెంట్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు చిన్న లైక్ చేయండి. కథ కంచికి మనం ఇంటికి. ఉంటాను, బాయ్ బాయ్.